కలెక్టర్ గా ఎవరు హత్య చేయమన్నారు బ్యాంక్ మేనేజర్ ని హత్య చేసింది నువ్వే నొప్పుకునే వరకు నేను నిన్ను విడిచిపెట్టేది ఈ సిటీలో ఎక్కువ డబ్బులు తీసుకునే క్రిమినల్ మీద తెచ్చేసినప్పుడు ఇంకా దిగులేదు కేసు కప్పేసే లాయర్లు కావాలి అదే యో అందరూ లేచిపోయినారేటి మా పార్ట్నర్ ఒక్కరూ కాపాడలేటి గారిని కోర్టుకు రాకుండా చేయగలరా పోర్టుకు రాకుండా అంటే మద్రా అది బాబాయ్ ఊళ్ళో వాళ్ళని సంభవనే ఆడికే మా పార్ట్నర్ ట్రైనింగ్ ఇచ్చేసినాడు ఆ సంపేమ కూడా ఊళ్ళో ఉండడా అనే ఉన్నాడు ఊరు మీ పార్ట్నరో ఈ రే చెప్తుంటారంట ఎంతెంత అయితే మనకి దేనికి ఎంత తీసుకుంటాడో కనుక్కుందాం వాడు పోలీస్ కస్టడీలోనే ఉన్నాడా తమరికిలా తెలిసేటి వాడు కలెక్టర్ ని మర్డర్ చేయిపోవడం తెలుసు వాడు అరెస్ట్ అవ్వడం తెలుసు వాడు నోరు విప్పితే మీకు ఉరితాడు పడుతుందని తెలుసు అయ్యా నేను ఎప్పుడు ఎవరిని మర్డర్ చేయాలనుకున్నా తమరి దగ్గరికి వచ్చేస్తాను మర్డర్ కి పది లక్షలు రైడ్ గారు సెల్లో ఉన్న సీను కోర్టుకి వెళ్లకుండా చచ్చిన మరుక్షణం డబ్బు మీకు అందుతుంది ఎప్పుడు కలెక్టర్ ఎస్పీ ఎక్కడున్నారు కొత్త ఈ రోజు పూజ ఉత్సవం చేసుకుంటారు కదా ఏంటి మనము చేద్దాం ఆయుధ పూజ నేను స్టేషన్ కి బయలుదేరిన ఐదు నిమిషాలు తర్వాత ఆ ఏరియాలో కరెంటు తీసేయండి అచ్చుతప్పు జరిగిపోతే

కొత్తగా కాపురానికి వచ్చాను రావయ్య టీ తాదు గాని ఈరోజు నా పంప్ మీదకి తెచ్చేటట్టున్నాడు ఎరా దానికి బుద్ధి లేదు సరే ఈరికైనా ఉండద్దు అది టీకి పిలిచింది అనుకో ఇది ఏకేసుకుని పోవడమేనా చెప్పవేరా నేను చెప్పేలాగో లోపల తాలిగేటట్టరా ముందు అది చూసుకో దీని వాళ్ళకు చూస్తుంటే ఈయన శివుని చేసి గంగలా నెతికేకేటట్టుంది దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేకిపోతే ఈ నాకు దక్కేటట్లేడు చెప్తా చెప్తా అమ్మమా ఏంట్రా గేమ్ అక్కడ దగ్గరికి రా ఏమమ్మా గారు తమ్ము గారు ఏం చేయమ ఏమైంది గారు ఏమంటా చెప్పు లేదు ఆయనతో చెప్పాలి పర్సనల్ బెడ్ ఉన్నారా పర్సనల్ గారు గారు ఏంటి బాలమురళి ఏంటి హడావిడి కలెక్టర్ గారు ఎక్కడ ఎందుకు నేను ఉన్నానగా చెప్పు అవర్ చెప్పాలి పర్సనల్ బెడ్రూమ్ లో ఉన్నారా పర్సనల్ ఏమిటి చేయమ్మా ఏమైంది రండి చెప్తాను అరే ఎందుకు ఏడుస్తున్నా ఇదేమైనా న్యాయంగా ఉందో చెప్పండి విషయం ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను ఏం చేయగలనంటే ఎట్టాగండి దాని అనుమానం తీర్చాలి మీరు ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా దానికే ఇంత రాద్దాంతం అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు రాయబారం కాదు పది మందిలో అలం చేయని చెప్పండి మరి బ్రేక్ లేని బండి చేసుకోవచ్చు కాకుండానే కలెక్టర్ లో ఆర్డర్లు పాస్ చేస్తుంది రేపు మొగున్నైతే కొంగుని కట్టేసుకుంటుందేమో సరే అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను పెళ్లి చూపులకు నీ తరపున నేను ఆ పిల్ల తరపున మా వారు వస్తాం అది అడగకుండా మనం పెళ్లి చూపులకు పెడితే లోడ్ బండి బోల్తా కొట్టినట్టు అవుతుందేమో అరే ఆ పిల్ల ఆల్రెడీ పెళ్లి కోసం వచ్చేసిందయ్యా మంటనాలు జరుపుతోంది పోసి దీని తస్తా దియ్యా అయితే మనమో కూర్చోండి గారు రావాల్సిన వారంతా వచ్చేసారు మరి కార్యక్రమం కానివ్వండి అదండి అదండి ఆకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు ఫోన్లేమా ఇష్టమైన సంబంధమే కదా కట్నం ఏమాత్రం ఇస్తారు కనుకు మెల్లిగా మాట్లాడు కట్నం ఇష్టం అన్నా ఉంటే కాలేర కొట్టి కటకడాలోకి తోస్తారు ఎంత నామగుడైనా ఎస్పీగా ఏంటా గుసగుసలు సంగతి తెలుసండి తాంబూలం తీసుకుంటారా మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా ఏమిటి మా అబ్బాయి కన్నా గొప్ప సంబంధం దొరుకుతున్నా మీకు ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేస్ కన్నె పిల్లలంతా కాకుల్లా వాళ్తున్నా ఇటు చూడండి కుర్ర వెధవలంతా క్యూలో నిలబడ్డా ఫోన్లే కదా అని వచ్చాం ఏమిటి మీ పిల్ల గొప్ప ఏమిటి మీ అబ్బాయి గొప్ప నేను కట్టే జరదకిల్లి అంత చేయుడు గుడివాడ రాయుడు గారు కింద గుడివాడ రాయుడు గారు గుడివాడ రాయుడు గారు కింద గుడివాడ రాయుడు గారు కింద గుడివాడ రాయుడు గారు ఎంతో మంది నాయకులు చూసినారు కానీ ఎవుడు చంపినాడు ఆడే నిరాహార దీక్ష చేసుకునే తవర్ని చూసినానండి రైట్ వీరుని ఇంట్రాకేషన్ లో చంపింది ఎస్పి వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను ఎప్పుడు రాంగ్ స్టేట్మెంటే రాయుడు గారు మీరు పదండి குடிவாடராடராடராடீசம் సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు ఇది సత్యాగ్రహం కాదు చీప్ అని చీప్స్హం ఇదేనా గాంధీ గారు నేర్పిన మౌన పోరాటం ఇదేంట్రా ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు ఈ పరుపులు తప్పించుకోవాలని చూస్తున్నావా ఆయనకే ఖర్మయ్యా ఆయన పెద్ద మనిషి కాదు రౌడీ గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు ఏ అచ్చు తప్పు గుడివాడ రాయుడు అడబోయి నోరు తెరక్క గుడివాడ రౌడీ అంటున్నారు అచ్చు తప్పు అది కాదు రౌడీ చేస్తే డ్రైవర్ అని బోటు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే అది అచ్చు తప్పు ఏటి నీ దబాయింపు ఆయన ఎందుకు నిమ్మించాలి రౌడీల సంఘ వాళ్ళదే నిజమైన లారీ డ్రైవర్ల యూనియన్ మాది కనుక కాదు మాదే నిజమైన యూనియన్ కాదు మాది మాదే మానవాయితాలు పెట్టుకుని దీక్ష చేస్తున్నాడు ప్లీజ్ నా మీద మీకే మాత్రం గౌరవం ఉన్నా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోతాం ముందతని భోగస్ నిరాహార దీక్ష అనిపించండి ఆ సంగతి నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి వెళ్ళండి నాయుడు నా మాటని గౌరవించి ఒక వర్గం వెళ్ళిపోయారు దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీ మాట వినడానికి నేను లారీ డ్రైవర్ కాదు కార్మిక నాయకుడివా అవును నిరాహార దీక్ష చేసే శిబిరంలో మారణ ఆయుధాలు దాచిన నువ్వు కార్మిక నాయకుడివి ఎలా అవుతావు ఆ ఆయుధాలు ఎలా వచ్చాయో నాకు తెలియదు అవి మీవేనని నేను నమ్ముతున్నాను మర్యాదగా శిబిరాన్ని తీసేయండి ఎస్పీ గారు ఎస్ మేడం గివ్ దమ్ ఫైవ్ మినిట్స్ టైం అదర్వైజ్ లారీ చార్జ్ చేసేనా సరే వాళ్ళని ఖాళీ చేయించండి ఓకే మేడం రాయుడు ఫైనల్ వార్నింగ్ టు యూ అందరూ వెళ్ళిపోండి బ్యారెక్ ఇచ్చండి గుడివాడ రౌడీ ఇక్కడికే వచ్చాడు మిమ్మల్ని రమంటున్నాడు వద్దు మేడం వాడు పేరు మూసిన రౌడీ ఈ సిటీలో రౌడీనే ఎదుర్కోలేకపోతే ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ నేను ఎక్కడ నిలబెట్టగలను పోలీసులు మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు చట్టాన్ని ఎదురిస్తే ఫలితం అలాగే ఉంటుంది నన్ను రెచ్చగొడత ఈ నగరం నాశనం అయిపోతుంది జనానికి నిద్ర లేకుండా చేస్తాను తప్పు మన పేరు గుడివాడ రాయుడు రాయుడు అని నోరు తెరక్క నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి అరెస్ట్ అయిన వాళ్ళందరినీ విడిచిపెట్టమని చెప్పు రెండు నిమిషాల్లో నీ నిరాహార దీక్ష శిబిరాన్ని లేపేశాను మరో రెండు రోజుల్లో సిటీ నుంచి పారిపోయేలా చేస్తాను విని చెయ్యాలి వాళ్ళు ఆగు నా మాట వాళ్ళు మరలి ఏనుగు సచ్చినా బతికినా ఒకటే అన్నట్టు కటకటాలనుక మళ్ళా శ్రీకృష్ణుల్లో ఉన్నారు కదేటి రైడ్ గారు బెయిల్ కోసం ట్రై చేద్దామంటే ఈ రోజు హాలిడే అయిపోయింది అదేమిటి తెల్ల చీర ఎదురు వచ్చినట్టు తల అలా పక్కకు తిప్పుకున్నావు నువ్వు వేసుకున్న బట్టలు నా కళ్ళకు అలాగే కనిపిస్తున్నాయి రా ఎలా కనిపించినా పర్వాలేదులే నేను మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను సంతోషం అనవే దౌర్భాగ్యం నన్ను నిన్న పర్వాలేదు కానీ ఆ గుడివాడ రౌడీకి ఎదురెళ్తే ఎదురు పదలో పడ్డట్టే నువ్వు ఎదురొచ్చినప్పుడే అనుకున్నా ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్విస్తావని గోండానికి లా భయపడదరా పిచ్చి కొడక ఈ సంగతి మీ రౌడీలకు చెప్పు ప్రాసిక్యూటర్ గారు ప్రొసీద్ ఏం చేస్తున్నారు మీరు రెండు నిమిషాలు మౌనం పాటించాం ఎవరు పోయారు మన జిల్లా పరువు చచ్చిపోయింది యువరానర్ ఒక జిల్లా కలెక్టర్ గారిని చేసుకున్న దౌర్భాగ్యం కేసు విచారణకు వచ్చే ముందు సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించాను యువరానర్ విచారణ ప్రారంభం కాకముందే మౌనాలు సంతాపాలు అంటూ రాయుడు గారు నేరం చేశారు అని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు గౌరవనీయలేని పిపి గారు ప్రాసిక్యూటర్ గారు అసలు కేసు వివరించండి ఆనందంగా వివరించడానికి ఇది ప్రజాస్వామ్యానికి లభించిన విజయం కాదు ఎవరా ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి ముఖ్యంగా ది ది లేడీ ఆఫ్ శ్రీమతి లలితాదేవి గారికి జరిగిన ఘోరమైన అవమానం ఈ గుడివాడ రాయుడు గారు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీద చేయి చేసుకున్నారు అబద్ధం నాకేం తెలియదు నీ కమాన కట్టలు విరిగిపోతా అతను చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు వెంటనే కోర్టులోంచి బయటికి పంపించండి అంతేనే ఇది అన్యాయం అనగానే న్యాయస్థానం నుంచి బయటికి పెట్టించవా కానీ చచ్చి గారు వాడికి శిక్ష పడకుండా మీరు వదిలేస్తే మాత్రం పెంచి బట్టి ప్యాక్ అయ్యే వాడికి కథి మీ పేరు గుడివాడ రాయుడు అతను గుడివాడ రౌడీ అంటున్నాడే ఒకటి అచ్చు తప్పు నోరు తిరక్క ఐ ఈ నెల పదహారవ తేదీన మీరు కలెక్టర్ ఆఫీస్ కి వెళ్ళారా వెళ్ళాను ఎందుకని ఈ ఎస్పి గారు మా లారీ డ్రైవర్ ని దారుణంగా లాకప్లో చంపేస్తే నేను సత్యాగ్రహం చేస్తున్నాను ఆ కలెక్టర్ గారు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెళ్ళారు ఎస్పీ గారు నా పార్టీ కార్యకర్తలందరి మీద కాల్పులు జరిపారు ఆ దారుణాన్ని చూడలేక ఇదక న్యాయమని అడగడానికి వెళ్ళాను మీరు కలెక్టర్ గారిని చూడడానికి ముందుగా అనుమతి తీసుకున్నారా లేదు మరి ఎలా మీట్ అయ్యారు ఆవిడే బయటకు వచ్చారు ఏది మీరు వెళ్ళగానే అవును మీరు రాష్ట్రానికి మంత్ర ముఖ్యమంత్ర ఆవిడే స్వయంగా వచ్చి మిమ్మల్ని మీట్ కావడానికి ఇటు చూసి జవాబు చెప్పాలి గారు మా మీ క్లయింట్ పాలు తాగే పసిబెడ్డేం కాదు నెత్తురు తాగే పచ్చి రౌడీ అధ్యక్షులు గౌరవనీయులైనా నా క్లైంట్ ని గారు రౌడీ అని అవమాన పరుస్తున్నారు ఎవరా ఓ జిల్లా కలెక్టర్ ను కొట్టిన వాడు రౌడీ కాక పెద్ద మనిషి అవుతాడా కొట్టినట్టు ఇంకా రుజువు కాలేదుగా పీపీ గారు ఒక జిల్లాకు అధికారిని అతను నా మీద కేసు చేసుకున్నాడని చెప్పినా నమ్మలేకపోతున్నారా నమ్మటానికి సాక్ష్యం కావాలి కదమ్మా ఒక రౌడీకి ఎదురుగా సాక్ష్యం చెప్పే ధైర్యం ప్రజలకే ఉంటే రౌడీ అనే పదం డిక్షనరీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేది ఈ రోజున కలెక్టరే కదా కొట్టిందనుకుంటే తన భర్త లాకప్ లో హత్య చేసిన నేరస్తుడుగా ఎక్కడ దొరికిపోతాడు అన్న భయం చేతే కలెక్టర్ గారు శాంతియుతంగా సత్యాగ్రహం చేస్తున్న రాయుడు గారి కార్యకర్తల మీద కాల్పులు జరిపించారు ఒంటి మీద నల్లకోటు వేసుకుని ఇట్లా మాట్లాడడానికి సిగ్గు లేదు సిగ్గుపడాల్సిన మీరే ఎస్పీ గారు వెళ్ళానికి సెల్యూట్ కొడుతున్నందుకు బెళ్లాన్ని వెనకేసుకొస్తున్నందుకు మీరు సుఖపడాలి ఇంత అధికారంలో ఉంటూ కూడా ఆరంగ వ్యవహారా ప్రవర్తిస్తున్నందుకు మీరు సుఖపడాలి చూసారా యువర్ ఆనర్ ఈ ఎస్పీ గారికి ఎంతటి ఆవేశము అహంకారం ఉన్నాయో ప్రత్యక్షంగా మీరే చూశారుగా ఇది న్యాయమా అని అడగడానికి వెళ్ళిన రాయుడు గారిని కారీ డ్రైవర్ బాలముల్లి వెనక్కి నెట్టేస్తే తూలిపడబోతూ కలెక్టర్ గారి భుజం మీద చేసి నిలదొక్కున్నారు సృష్టించారు ఈ దంపతులు నిజానికి ఇప్పుడు శిక్ష పడాల్సింది ఎస్పీ గాని రాయుడు గారికి కాదు అని సవినయంగా విన్నవించుకుంటున్నాను కలెక్టర్ గారిని గుడివాడు రాయుడు గారు కొట్టినట్లు ప్రాసిక్యూషన్ వారు సరైన సాక్ష్యాధారాలతో నిరూపించలేకపోయారు ఈ కారణంగా గుడివాడ రాయుడు గారు నిర్దోషి అని తీర్పు ఇవ్వటమైనది ఇంట్రాగేషన్ లో ఉన్న ఓ వ్యక్తి మరణానికి కారణమైన ఎస్పీని వెంటనే సస్పెండ్ చేయమని పోలీస్ డిపార్ట్మెంట్ కి ఉత్తర్వులు జారీ చేయడం అనేది సంతాపంతో ప్రారంభించిన ఈ కేసుని సంతోషకరమైన వార్తతో ముగిస్తున్నాను ఒక జిల్లా కలెక్టర్ ను కొట్టిన కేసును నిరూపించలేని అసమర్థుడిగా చేతగాని వాడిగా ఈ పిపి పోస్ట్ కి భావించి రిజైన్ చేస్తున్నాను ప్లీజ్ యాక్సెప్ట్ దిస్ యువర్